నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
జార్ఖండ్ వ్యవస్థాపక దినోత్సవం రజతోత్సవం సందర్భంగా ఆ రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికల్లా ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తి చేస్తాం. మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ వెల్లడి.
భగవాన్ బిర్సా ముండా, వీర్ సిడో కన్హు, చాంద్ భైరవ్, తిల్కా మాంఘీ, నీలాంబర్ పితాంబర్ వంటి ఎందరో హీరోలు జార్ఖండ్ ను గర్వపడేలా చేశారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. సహజ వనరులతో సమృద్ధిగా ఉన్న జార్ఖండ్ ప్రజలు దేశ ప్రగతికి ఎనలేని కృషి చేశారని చెప్పారు. జార్ఖండ్ వ్యవస్థాపక దినోత్సవం, రజతోత్సవం సందర్భంగా ఆ రాష్ట్ర ప్రజలకు ఎక్స్ వేదికగా ద్రౌపది ముర్ము శుభాకాంక్షలు తెలిపారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికల్లా ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ వెల్లడించారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల్లో డీఎస్సీపై సభ్యులు అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానమిచ్చారు. ఉపాధ్యాయులకు బోధనేతర విధులేవి ఉండబోమని, వైసీపీ హయాంలో వారిపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తేస్తామని లోకేష్ చెప్పారు.
49 నియోజకవర్గాల్లో ఒక్క డిగ్రీ కళాశాల కూడా లేదు అధ్యక్ష. 91 నియోజకవర్గాలు కనీసం ఒకటి ఉంది అధ్యక్ష. 27 నియోజకవర్గాల్లో 2 ఉన్నాయి అధ్యక్ష. 8 నియోజకవర్గాల్లో 3 గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలు ఉన్నాయి అధ్యక్ష. జనరల్ ప్రాక్టీస్ ఏంటంటే 20 కిలోమీటర్లు, 20 నుంచి 30 కిలోమీటర్లు కనీసం డిస్టెన్స్ ఉండాలి ఒక డిగ్రీ కళాశాల నుంచి ఒక డిగ్రీ కళాశాల నామ్గా పెట్టుకుని మనం వెళ్తున్నాం అధ్యక్ష. ప్రధానంగా పెద్దలు అన్నట్టు భీమిలికి వచ్చే గల 2 డిగ్రీ కళాశాలలు ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో మన భీమునిపట్నం డిగ్రీ కళాశాలలో అడ్మిషన్ రేటు 73% ఉంది. తగరపు వలసలో వచ్చేసి కేవలం 36% ఉంది అధ్యక్ష. ఇది ప్రధానమైన కన్సర్న్. ఇది ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, ఇక్కడనే కాదు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తే డిగ్రీ కళాశాలలో అడ్మిషన్స్ రేటు యావరేజ్గా 50% కూడా దాటట్లేదు.
అదే ఐటీఐలకు వచ్చేగల పెద్ద ఎత్తున అక్కడ డిమాండ్ అనేది ఉంటుంది, కానీ డిగ్రీకి వచ్చేగల ఆ డిమాండ్ అనేది లేకుండా పోయింది. దానికి మీరు అన్నట్టు భవనాలు లేకపోతే ఒక కారణం, ఇంకో కారణం ఫ్యాకల్టీ లేకపోతాం, మూడోది రెండు ఉంటే క్వాలిటీ ఆఫ్ మీడియం కరెక్ట్గా లేకపోతాం. ఇక్కడ ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళ తర్వాత ఉద్యోగాలు ఉపాధికి వెళ్ళినప్పుడు సరిగా రికగ్నైజ్ కాకపోవడం వల్ల కొంత ఇబ్బందులు అనేది ఎదుర్కొంటాం జరుగుతుంది. సో ఇది ఎట్లా ఇండస్ట్రీ ఫోకస్డ్గా, ఇండస్ట్రీ సెంట్రిక్గా ఎలా చేయాలనే లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులకు తెలుపుతున్న అధ్యక్ష. అధ్యక్ష, గవర్నమెంట్ జూనియర్ కళాశాలకు వచ్చేగల మధురవాడలో ఆల్రెడీ ఒక కళ ఉంది అధ్యక్ష. కళాశాల ఫస్ట్ ఇయర్ 128 మంది విద్యార్థులు ఉన్నారు, సెకండ్ ఇయర్ 84, రెండు కలిపితే 212 మంది విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. ఇంకోటి వచ్చేది పద్మనాభం దగ్గర హై స్కూల్ ప్లస్ అధ్యక్ష, స్ట్రెంత్ 34 ఉంది అధ్యక్ష. దాన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దగ్గర వలసకు వచ్చగల స్ట్రెంత్ అక్కడ లేకపోయినా, జూనియర్ కళాశాల అక్కడ లేకపోయినా భీమునిపట్నం దగ్గర ఉంది కనుక అది 5 కిలోమీటర్ల దూరం కనుక అక్కడ 709 మంది విద్యార్థులు ఉన్నారు. General first year 167, general second year 139, vocational first year 208, vocational second year 175 మంది ఉన్నారు అధ్యక్ష. సో తగర వలస దగ్గర నుంచి చూస్తే 450 మంది విద్యార్థులు అక్కడికి వెళ్తున్నారు అధ్యక్ష. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రధానంగా గత ప్రభుత్వం హై స్కూల్ ప్లస్ అని తీసుకొచ్చారు అధ్యక్ష. అంటే 11th 12th కూడా హై స్కూల్లోనే ఉంటుందని చెప్పారు అధ్యక్ష. కానీ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్, ప్రత్యేకంగా మన రాష్ట్రంలో ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి స్కూల్ ఎడ్యుకేషన్ చాలా తేడా ఉంటుంది అధ్యక్ష. అది వాళ్ళు గమనించకుండా సరైన స్టాఫింగ్ ఇవ్వకుండా ఈ సంస్కరణ తీసుకొచ్చింది. దానివల్ల మీరు చూస్తే కేవలం 34 మంది విద్యార్థులు, కేవలం 34 మంది విద్యార్థులు ఉన్నారు. దానికోసం మేము చాలా సీరియస్గా ఇప్పుడు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ మేము చాలా రిఫార్మ్స్ కూడా తీసుకొస్తున్నాం అధ్యక్ష. మీరు చూస్తే గత ప్రభుత్వం టెక్స్ట్ బుక్స్ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఇంటర్మీడియట్ విద్యార్థులు గత ప్రభుత్వం టెక్స్ట్ బుక్స్ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. నేను మంత్రి అయిన తర్వాత తొలి నిర్ణయం తీసుకుంది టెక్స్ట్ బుక్స్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అంతేకాకుండా టీచింగ్ని బలోపేతం చేయాలి, విద్యార్థుల్ని అసెస్ చేయాలి, ఏబీసీ కేటగిరీ కింద అసెస్ చేసి ఏ విద్యార్థులకైతే అడిషనల్ సప్లిమెంటేషన్ అవసరం ఉందో వాళ్ళకి మెరుగైన బ్రిడ్జ్ కోర్సులు ఏర్పాటు చేసి వాళ్ళని ఎట్లా ఇంప్రూవ్ చేయాలని దానిపైన కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. మీరు చూస్తే అధ్యక్ష, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అంటే మన గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో 15,000 మంది విద్యార్థుల అడ్మిషన్స్ పెరిగింది అధ్యక్ష. నేను గర్వంగా చెప్తున్నా, 10% మన అడ్మిషన్స్ ఒకే సంవత్సరంలో పెంచడం జరిగింది అధ్యక్ష. నా పక్కనే గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కూర్చున్నారు. నారాయణ గారితో పోటీ పడే విధంగా, అంటే వాళ్ళ సంస్థలతో పోటీ పడే విధంగా మేము ప్రభుత్వ ఇంటర్మీడియట్ కాలేజీని మనం తీర్చిదిద్దాలి, జూనియర్ కళాశాలని తీర్చిదిద్దాలి లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. మేము వాస్తవంగా మేము కూడా నేర్చుకుంటున్నాం.
బెస్ట్ ప్రాక్టీసెస్ మార్కెట్లో ఏంటి, గైడ్స్ ఏంటి. ఇన్ఫ్యాక్ట్ మంత్రి గారిని స్వయంగా నేను అడుగుతాం జరిగింది, మీరు ఇన్పుట్లు ఇవ్వండి, మేము మోడర్నైజ్ చేయాలనుకుంటున్నాం, సరైన మెటీరియల్ ఇవ్వాలనుకుంటున్నాం అంటే గౌరవ మంత్రి గారు కూడా నిన్న మాకు ఒక వర్క్షాప్ పెడితే గౌరవ మంత్రి గారు ముఖ్య అతిథిగా వచ్చి కొన్ని సలహాలు సూచనలు కూడా మాకు ఇస్తాం జరిగింది. ప్రధానంగా ఇంటర్కి వచ్చి గల కేవలం 2 సంవత్సరాలే కాదు, 9వ తరగతి నుంచి మీరు కార్యక్రమం మొదలు పెడితే బాగుంటుందని గౌరవ మంత్రి గారు కూడా నన్ను కోరటం జరిగింది. అంటే ఓరియంటేషన్ ట్రైనింగ్ చేస్తే బాగుంటుందని కోరటం జరిగింది. అందుకే అధ్యక్ష, commissioner school education, commissioner intermediate education ఇద్దరిని కూర్చుని హ్యాండ్ ఆఫ్ ఎలా జరగాలి, ఎప్పటి నుంచి మొదలు పెట్టాలి, ఎలాంటి మెటీరియల్ కావాలి, ఎలాంటి గైడ్స్ కావాలి అని దానిపైన క్షుణ్ణంగా మేము చర్చిస్తాం జరిగింది అధ్యక్ష. చర్చిస్తున్నాం, దాన్ని త్వరలోనే మేము అమలు చేస్తామని ఈ సభాముఖం మీకు హామీ ఇస్తున్నాను అధ్యక్ష. మన గంటా శ్రీనివాస్ గారు చెప్పినట్లు బిల్డింగ్స్, ఫ్యాకల్టీ, అదేవిధంగా రెసిడెన్షియల్ కళాశాల గౌరవ స్పీకర్ గారు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, నా ఆలోచన ఏంటంటే ఒక డాష్ బోర్డ్ ఏర్పాటు చేసి స్కూల్స్ అన్ని ఒక ర్యాంకింగ్ మెకానిజం పెడదామని. ఏ కేటగిరీ స్కూల్స్ ఏంటి, B category, C category, D category schools ఏంటి. సో డి కేటగిరీ స్కూల్స్ని సి కేటగిరీ తీసుకురావాలి, సి కేటగిరీ స్కూల్స్ని బి కేటగిరీ తీసుకురావాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక భాగం అవుతే ఉపాధ్యాయులు అంటే ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు అది రెండో భాగం. మూడో భాగం అవుట్కమ్ ఏంటి అంటే ఫండమెంటల్ లెర్నింగ్ అవుట్కమ్స్ ఎంతవరకు ఉన్నాయి, పిల్లలు ఎంతవరకు పర్ఫామ్ చేయగలుగుతున్నారు, దానిపైన కూడా క్షుణ్ణంగా మేము అది టెస్ట్ కూడా ఏర్పాటు చేసి అది ట్రాన్స్పరెంట్గా అటు పక్కన ఉపాధ్యాయులకి ఇంకో పక్కన విద్యార్థులు తల్లిదండ్రులు కూడా తెలియజేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఈ సభాముఖంగా గౌరవ సభ్యులు కూడా నేను కోరుతున్నా అధ్యక్ష, డిసెంబర్ మొదటి వారంలో మెగా పీటీఎం ఏర్పాటు చేస్తున్నాం. గౌరవ సభ్యులందరూ దాంట్లో పాల్గొవాలని ఈ సభాముఖం కోరుతున్నా అధ్యక్ష. అంతేకాకుండా గౌరవ సభ్యులు కూడా నేను నోటు పంపిస్తాను అధ్యక్ష. ప్రతి సభ్యుడు కంపల్సరీగా ప్రభుత్వ పాఠశాలలకి నెలకి నీ పాఠశాల వెళ్ళాలి, వెళ్ళి మాకు ఒక రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ చూసి మార్పులు చేర్పులు ఏం చేయాలి అనే దానికి నాకు ఫీడ్బ్యాక్ వస్తుంది అధ్యక్ష. ఎందుకంటే నేను ఒక్కరిని అన్ని ప్రభుత్వ పాఠశాలలు తిరగలేను. గౌరవ సభ్యులు తిరిగి ఒక 5 సంవత్సరాల్లో అన్ని ప్రభుత్వ పాఠశాలలు, మీ కింద ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలలు ఒక రౌండ్ కానీ వేయగలిగితే మీకు అవగాహన వస్తుంది, నాకు కూడా మీ రిపోర్ట్ల ద్వారా ఏం చేస్తే బాగుంటుందని కూడా నాకు కూడా తెలుస్తుంది అధ్యక్ష. దయచేసి ఇది గౌరవ సభ్యులు కూడా సీరియస్గా తీసుకోవాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఆ నోట్ త్వరలోనే గౌరవ సభ్యులకి నేను డైరెక్ట్గా పంపిస్తాను. నమస్కారం.
ఏక్ ఓంకార్ సందేశంతో మానవాళికి సమానత్వాన్ని ప్రబోధించిన సిక్కు మత స్థాపకులు గురునానక్ జయంతి సందర్భంగా జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సలహాదారు వేం నరేందర్ రెడ్డితో కలిసి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. సంగారెడ్డి జైల్లో ఉన్న కొడంగల్ లగచర్ల రైతులను పరామర్శించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
మేము ఇక్కడ ఉన్న 16 మందిని కలిసినాం. వాళ్ళల్లో ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడు.
ఒక పంచాయత్ సెక్రటరీ సోదరుడు పేరు రాఘవేంద్ర యాదవ్. ఆ తమ్ముడు చెప్తున్నాడు, అన్నా నేను ఇది మరి వీళ్ళు ఎట్లా పనిచేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను ప్రభుత్వమే చెప్పిన కులగణన అనే కార్యక్రమంలో దినమంతా పాల్గొన్నా, వచ్చి ఆ సంఘటన జరిగినప్పుడు అక్కడ లేను కూడా లేను. సాయంత్రం మొత్తం వేరే మండలంలో పాల్గొని నేను ఇంటికి వస్తే సాయంత్రం నన్ను వచ్చి నన్ను గుంజుకపోయినారని చెప్తా ఉన్నాడు. ఇంకొక తమ్ముడు ఇంకా దారుణం అదైతే, అసలు ఆయనకు సంబంధము లేదు, ఆయన ఎక్కడో వనపర్తిలో ఐటీఐ చదువుకుంటున్నాడు. ఆ పిల్లోడు ఒక గిరిజన పిల్లగాడు. ఆయన బస్సు ఎక్కి వనపర్తిలో ఈ సంఘటన జరిగిన తర్వాత మా ఇంటోళ్ళు ఎట్లున్నారు అని చెప్పి సాయంత్రానికి చేరుకున్నాడు. సంఘటన అంతా అయిపోయిన తర్వాత ఆయనను పట్టుకపోయి ఈరోజు జైల్లో తీసుకొచ్చి పెట్టినారు. మేము అడిగినాం ఏం జరిగింది అని. ఏం జరిగింది అంటే వాళ్ళు చెప్పేది ఒకటే, అన్నా మొత్తం 60-70 మందిని మొదలు అరెస్ట్ చేసినారు, 2 డీసీఎంలలో ఎక్కించుకొని తీసుకొని పోయినారు. మా దుద్యాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఆయన పేరు శేఖరు, ఆయన అనుచరులు కూడా ఈ దాడిలో పాల్గొన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళ భూములు కూడా పోతున్నాయి. వాళ్ళ పేర్లు కూడా చెప్పినారు మాకు, రమేషు, ఇంకా 4 పేర్లు చెప్పినారు ఒకసారి ఆ పేర్లు, నర్సింహులు, రమేషు, ఇంకా
నరసింహులు, రాములు.
రాములు నాయక్ అని కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ భూములు పోతుంటే వాళ్ళు దాడి చేసినారన్న. మొత్తం 70 మందిని తీసుకుపోయినారు. ముందు తీసుకుపోయినాక తిరుపతి రెడ్డి ఫోన్లో ఆదేశాలు ఇస్తున్నాడు. ఒక రాజ్యాంగేతర శక్తి, ముఖ్యమంత్రి అన్న కావడమే ఆయనకున్న అర్హత, ఆయనకి ఏ పదవి లేదు, ప్రజాప్రతినిధి కాదు. కలెక్టర్లు ఆయన ముంగట మోకరిల్లాల. ఇవాళ అధికారులు మొత్తం ఆర్డీఓలు, పోలీసోళ్ళు ఆయన చెప్పినట్టు ఆడాల. కొడంగల్కు ఆయన చక్రవర్తి రారాజు, రేవంత్ రెడ్డి కాదు అక్కడ, రేవంత్ రెడ్డిదేం చెల్లదట, తిరుపతి రెడ్డిదే నడుస్తుందట. ఆ తిరుపతి రెడ్డి శిష్యుడు శేఖరు మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్. ఈ 70 మందిని తీసుకపోతే, 2 డీసీఎంలు ఎక్కించి తీసుకపోతే అందులో ఎవరెవరు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళను మాత్రమే ఇవాళ 21 మందిని రిమాండ్కు పంపినారు, మిగతా వాళ్ళందరినీ ఇంటికి పంపినారు. అలా కాంగ్రెస్ వాళ్ళు దాడి చేసిన వాళ్ళల్లో ఇప్పుడు నేను చెప్పిన పేర్లు ఉన్నాయి, వీడియోలో కనబడతారు, మీరు చూడండి. వాళ్ళని మాత్రం ఇంటికి పంపి ఎవరెవరైతే బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళనే పెట్టండి జైల్లో అని చెప్పి ఈ దాడి మొత్తం బీఆర్ఎస్ వాళ్ళే చేయించిండ్రు, ఈ దాడి మొత్తం రాజకీయ దాడి, ప్రజలు చేసింది కాదు అనే ఒక కుట్ర ప్రభుత్వం చేస్తున్నది. అనుముల రేవంత్ రెడ్డి చేస్తున్నాడు, ఆయన అన్న అనుముల తిరుపతి రెడ్డి ఆ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేస్తా ఉన్నాడు. వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళనే తీసుకొచ్చి జైల్లో పెట్టడం అంటే వాళ్ళ ఉద్దేశం ఒకటే, తమ చాతగాని తనాన్ని 9 నెలలుగా తమ ప్రభుత్వం విఫలమైన పద్ధతిని ఇవాళ దాచుకోవడానికి ముఖ్యమంత్రి నియోజకవర్గంలో అధికారుల మీద జరిగిన, అధికారులకు జరిగిన పరాభవానికి ఇవాళ ఏం చెప్పాలనో తెలియక సిగ్గు లేకుండా దీనికి రాజకీయ రంగు పులిమి వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇంకా అరాచకం ఏంటంటే 21 మంది మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ రైతులు, ఒక ఆయన విష్ణువర్ధన్ రెడ్డి అని ఆయన కూడా ఉన్నాడు, ఆయన కూడా పాపం ఇంట్లో ఉన్నాడు. వాళ్ళందరినీ పిచ్చి కొట్టుడు కొట్టినారు, చిత్రహింసలు పెట్టినారు, థర్డ్ డిగ్రీ టార్చర్ పెట్టినారు.
కొడంగల్ సిఐ, కొడంగల్ ఎస్ఐలు, వికారాబాద్ ఎస్పీ ఆయన పేరు నారాయణ రెడ్డి, వీళ్ళంతా కలిసి వీళ్లను చిత్రహింసలు పెట్టినారు. 3-3 గంటలు కొట్టినారు. ఒక్కొక్కరిని చూస్తూ ఉంటే ఇప్పుడే మా అక్క చెప్పినట్టు కాళ్ళు చేతులు కమిలిపోయి ఉన్నాయి. మేము అడిగినాం, మరి ఎందుకు మెజిస్ట్రేట్ ముంగట చెప్పలేదు, కొట్టినాడు ఎందుకు చెప్పలేదు అన్నాం. మీరు చెప్తే మళ్ళా కొడతాం, మీ ఇంటికి పోయి మీ ఇంటోళ్ళని కొడతామని చెప్పినారు. మిమ్మల్ని మళ్ళా కొడతాం, జైల్లో కొడతాం, ఇంటికి పోయి మీ ఇంటోళ్ళని కూడా కొడతామని చెప్పినారు. ఎంత అమానవీయంగా, ఎంత క్రూరంగా అంటే ఇంటి మీదకి వీళ్ళనేమో జైలుకు పంపినారు. ఇంటి మీదకి బందిపోట్లను పట్టుకరానికే, ఒసామా బిన్ లాడెన్ లాంటి తీవ్రవాదులను పట్టుకరానికే ఎట్లయితే కూంబింగ్ ఆపరేషన్ చేస్తారో వందల మంది పోలీసులు వచ్చి ఇంటింటికి పోయి తలుపులు దర్వాజాలు తన్నుకుంటూ, గుద్దుకుంటూ, పగలగొట్టుకుంటూ, తాగి బూతులు మాట్లాడుతూ కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు, నేను పోలీసు వాళ్ళు అంటలేను, ప్రైవేట్ వ్యక్తులు కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు తాగి బూతులు మాట్లాడుతూ ఆ ఇండ్ల మీద దాడి కూడా చేయడం జరిగింది. అక్కడ ఉన్న మహిళలు, అక్కడ ఉన్న ముసలోళ్ళని భయభ్రాంతులు, పిల్లల్ని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. వాళ్ళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, భూమి మీద ఎవడు శాశ్వతంగా ఇక్కడే ఉండడానికి రాలే. నీ పదవి కూడా 5 ఏళ్ళే. అందులో మీ ఢిల్లీ వాళ్ళ కోపం వస్తే రేపో ఎల్లుండి తీసి పారేసినా కూడా దిక్కులేదు నీకు. నేను ఒకటే గుర్తు చేస్తున్నా రేవంత్ రెడ్డి, చక్రవర్తివి కాదు, నువ్వేమి రాజువు కాదు, నువ్వేమి పెద్ద నియంతవు కాదు. నీలాంటి వాళ్ళు చాలా మంది వచ్చిండ్రు, చాలా మంది వస్తారు ఇంకా భవిష్యత్తులో. ఒకటి మాత్రం పక్కా, పేదవాళ్లతోని ఎస్సీ ఎస్టీ బీసీలు చిన్న సన్నకారు రైతులు ఉన్న మొత్తం భూమిని నేను గుంజుకుంటా, ఏమన్నా చేస్తా, నేను కొడంగల్ మాత్రం మా అల్లునికి ఫార్మా కంపెనీ పెట్టిస్తా అంటే ఇది తెలంగాణ సమాజం మాత్రం తప్పకుండా తిరగబడుతుంది.
గోపాలపురం శాసనసభ్యులు శ్రీ మద్దిపాటి వెంకటరాజు జన్మదిన ఉత్సవాలు నల్లజర్లలో ఘనంగా జరిగాయి. 2 టన్నుల కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు.
హైదరాబాద్ లో కర్మన్ ఘాట్ ధ్యానాంజనేయ ఆలయంలో మంత్రి పొన్నం పూజలు నిర్వహించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ధ్యానాంజనేయ స్వామిని దర్శించుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు.
ప్రాతినిధ్యం వహించిన మంత్రిగా పనిచేశారు. నేను కూడా ప్రత్యేకించి కోరతా, నో పాలిటిక్స్, నో రాజకీయం. ఇక్కడ అభివృద్ధికి సంబంధించి ప్రజల అవసరానికి అనుగుణంగా పనిచేయాలన్న ఆలోచనతో మేము ఉన్నాం. దానికి సంబంధం లేదు.
పోతుంది అంటున్నారు, దానివల్ల జనాలు ఇవ్వకలేకపోతున్నారు. దానివల్ల ఏమి
అందరి ఇచ్చిరమ్మా 30% మనమే అనుకుంటున్నాం తప్ప
అంటే జనాలది ఇది వైట్ కార్డ్ పోతుంది,
ఎవ్వరులే కొంత రాజకీయ
పోతుంది అంటారు,
పరంగా కుట్ర చేసేవాళ్ళు ఇటువంటి అపోహ క్రియేట్ చేస్తారు. నేను ప్రాక్టికల్ గా చాలా ఇండ్లు తిరిగినా, చాలా మంది మిత్రులకు ఫోన్ చేసినా, చాలా సంఘాలతో మాట్లాడినా, ఎమ్యునరేటర్ సమాచార సేకరణ కోరుతున్న అధికారులతో కూడా మాట్లాడినా, వాళ్ళందరూ కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది, ఎక్కడో ఇబ్బంది లేదు. నేను మరొక్కసారి కోరుతా ఉన్నా, మీ ఇంటికి రాకముందే ఏదో ప్రశ్నలు అనుమానపడి లేదా అది పోతుంది కావచ్చు, ఏ పథకము కట్టు కాదు, నూతనంగా పథకాలు వస్తాయి, నూతనంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది, అర్హత కలిగిన వాళ్ళందరూ కూడా ఇంకా కొత్తగా లాభం చేసే ప్రయత్నం చేస్తాం, సమాచారం గోప్యంగా ఉంటది. దయచేసి దీనికి ఎవరు కూడా అపోహపడద్దని సందర్భం విజ్ఞప్తి చేస్తాం. దానికి సంబంధం లేదు.
పోతుంది అంటున్నారు, దానివల్ల జనాలు ఇవ్వకలేకపోతున్నారు. దానివల్ల ఏమి
అందరి ఇచ్చిరమ్మా 30% మనమే అనుకుంటున్నాం తప్ప
అంటే జనాలది ఇది వైట్ కార్డ్ పోతుంది,
ఎవ్వరులే కొంత రాజకీయ
పోతుంది అంటారు.
పరంగా కుట్ర చేసేవాళ్ళు ఇటువంటి అపోహ క్రియేట్ చేస్తారు. నేను ప్రాక్టికల్ గా చాలా ఇండ్లు తిరిగినా, చాలా మంది మిత్రులకు ఫోన్ చేసినా, చాలా సంఘాలతో మాట్లాడినా, ఎమ్యునరేటర్ సమాచార సేకరణ కోరుతున్న అధికారులతో కూడా మాట్లాడినా, వాళ్ళందరూ కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది, ఎక్కడో ఇబ్బంది లేదు. నేను మరొక్కసారి కోరుతా ఉన్నా, మీ ఇంటికి రాకముందే ఏదో ప్రశ్నలు అనుమానపడి లేదా అది పోతుంది కావచ్చు, ఏ పథకము కట్టు కాదు, నూతనంగా పథకాలు వస్తాయి, నూతనంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది, అర్హత కలిగిన వాళ్ళందరూ కూడా ఇంకా కొత్తగా లాభం చేసే ప్రయత్నం చేస్తాం, సమాచారం గోప్యంగా ఉంటది. దయచేసి దీనికి ఎవరు కూడా అపోహపడద్దని సందర్భం విజ్ఞప్తి చేస్తాం. జరిగినాక తప్పకుండా చెప్తాం.
కేసీఆర్ దారిలోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కొనసాగుతుంది. గతంలో సకల మిమ్మల్ని.
నువ్వు అనుకుంటున్నావు, వేరే వాళ్ళని అనుకుంటున్నావు, ఏం లేదు. చాలా ప్రజలు తప్పకుండా నియంతృత్వం నుంచి ప్రజాస్వామ్యంకు వచ్చి ప్రజాస్వామ్య పద్ధతి నడుస్తుంది. ప్రజాస్వామ్యం నడవంగా కూడా ఇష్టం లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే మీకు ఒక మాట చెప్తా, మల్లన్న సాగర్ లో ఉద్యమం జరిగేటప్పుడు మహిళలను చూడకుండా ప్రజల్ని కొట్టిండ్రు. కానీ ఏ ఒక్క పౌరుడు ఆ పౌరుణ్ణి మేము రెచ్చగొట్టి
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అలెగ్రో మైక్రో సిస్టమ్ కంపెనీ రాష్ట్రానికి రావడం సంతోషకరమని IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. ప్రభుత్వ ప్రోత్సాహం వల్ల అంతర్జాతీయ కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయన్నారు. రాష్ట్రంలో ఈవీ, సెమీ కండక్టర్లకు సంబంధించి R&D సెంటర్ను కంపెనీ ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. సంస్థ ద్వారా ముందుగా 500 మందికి ఉద్యోగావకాశాలు లభిస్తాయన్నారు.
Extending The support to the Allegro Microsystems, who made a decision to put up their R&D center in Hyderabad. This R&D center primarily will be employing about nearly 500 people in this their center. And about Allegro Microsystem, the CEO, Mr. Vineet Nargolwala, is the CEO who had come here. He would also try to share his company's profile. But this is a big global company which are into microsystem, which they are into EVs. They have a huge presence in EV manufacturing components, and they are also trying to see and explore their existence and their market in the semiconductors arena. And they have seen, much market is available in India, especially in Hyderabad, and that is the reason that they have, shared with us. And on behalf of our government, on behalf of our industry department, we gave all the assurance that we will be supporting this R&D center of Allegro Microsystem. On this occasion, I would like to congratulate and thank Allegro Microsystem for showing the confidence on the state of Telangana, on our government, and I wish you all the best and good luck. Now I would like to request Mr. Vineet Ji, who is the CEO of Allegro Microsystem, to say a few words.
Employees and pensioners wing రాష్ట్ర అధ్యక్షులు నలమరు చంద్రశేఖర్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
మరి టీచర్ ఉద్యోగాలన్నీ కూడా డిసెంబర్ లోపల మేము కంప్లీట్ చేస్తాము అని చెప్పి చెప్పారు. కానీ అలాంటి దాఖలాలు ఎక్కడా కనపట్లా. మరి ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? ఇంతవరకు డిఎస్సి నోటిఫికేషన్ షెడ్యూల్ కూడా ప్రకటించలేదు. ఈ రోజున మరి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ షెడ్యూల్ను కూడా వెంటనే ప్రకటించాలి అని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా వాళ్ళు పనిచేస్తున్నటువంటి ప్లేసులలో వాళ్ళకి ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తాము అని చెప్పేసి కూడా ఈనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు చాలా దఫాలుగా తెలియజేశారు. మరి చిన్న తరగతి ఉద్యోగస్తులు మరి వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉంది కాబట్టి ప్రభుత్వం తరఫు నుంచి ప్రతి ఉద్యోగి కూడా వాళ్ళు పనిచేసేటువంటి ప్రాంతాలలో మరి ఇంటి స్థలాలను కేటాయించాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మరి టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా మరి రాష్ట్రంలో దాదాపు మరి 3,80,000 మంది పెన్షనర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ 70 ఏళ్లకి దాటిన వాళ్ళకి 10% గాను, మరి 75 సంవత్సరాలు వయసు దాటినటువంటి వాళ్ళకి మరి 15% గాను ఇమ్మీడియట్గా మరి మంజూరు చేయాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అదేవిధంగా మరి ఏదైతే ఉద్యోగస్తులు రిటైర్ అయ్యేటప్పుడు 40% ఆఫ్ the basic pay ఆ యొక్క కమ్యూటేషన్ చేస్తారు. కమ్యూటేషన్ చేసిన తర్వాత మరి ప్రభుత్వం 15 సంవత్సరాల తర్వాత ఫుల్ పెన్షన్ వస్తూ ఉంది. అలా కాకుండా ఏదైతే ఆ 40% రిటైర్ అయినప్పుడు ఇస్తున్నారో పెన్షనర్స్కి, అది 11 సంవత్సరాల 3 నెలలకే తీరిపోతుంది. కాబట్టి 11 సంవత్సరాల 3 నెలల తర్వాతనే ఫుల్ పెన్షన్ ఇవ్వాలి ఇన్స్టెడ్ ఆఫ్ 15 ఇయర్స్ అని చెప్పేసి కూడా మేము దప్పదప్పాలుగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి ఈనాడు ఈ రాష్ట్రంలోనే కాదు, చాలా రాష్ట్రాలలో దేశంలో చాలామంది కోర్టులు కూడా వెళ్తున్నారు. వాళ్ళందరికీ కూడా కోర్టులో ఆర్డర్స్ ఇస్తూ ఉన్నారు. ఎవరైతే కోర్టుకు వెళ్తున్నారో వాళ్ళకి రికవరీ చేయొద్దు, రికవరీ ఆపండి అంటిల్ ఫర్దర్ ఆర్డర్స్, ఆ కోర్టు డెసిషన్ వచ్చేంత వరకు అని చెప్పేసి ఆర్డర్స్ ఇస్తా ఉన్నారు. కాబట్టి ఆ యొక్క పెన్షనర్స్కి ఎవరైతే 11 సంవత్సరాల 3 నెలలు దాటిందో వాళ్ళందరికీ కూడా కోర్టుతో నిమిత్తం లేకుండా మరి ఫుల్ పెన్షన్ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. అదేవిధంగా మరి ఎంతోమంది ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా ఇక వైజాగ్లో స్టీల్ని స్థాపించేదానికి పోరాడి సాధించుకున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
జార్ఖండ్ వ్యవస్థాపక దినోత్సవం రజతోత్సవం సందర్భంగా ఆ రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికల్లా ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తి చేస్తాం. మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ వెల్లడి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.